హలో అండి అందరికీ, welcome to Flavors on Farm. Bakrid అనగానే బిర్యానీ లేకపోతే ఎలా చెప్పండి? మస్తుగా ఉండే మటన్ బిర్యానీ ఈరోజు సింపుల్గా హోటల్ స్టైల్లో ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తాను. సో దానికోసం అయితే మీరు చివరి దాకా స్కిప్ చేయకుండా చూడండి. ఈ టెన్ మినిట్స్ వీడియో మీకు చాలా అంటే చాలా యూస్ఫుల్ అవుతుంది. మీరు ఖచ్చితంగా పర్ఫెక్ట్గా మటన్ బిర్యానీని ఇంట్లోనే హోటల్ స్టైల్ చేసుకోవచ్చు అనమాట. సో దానికోసం అయితే మనం టూ కేజెస్ బాస్మతి రైస్ని తీసుకున్నామండి. సో చక్కగా నీట్గా కడిగేసి మనమైతే సోక్ చేసి ఉంచుకోవాలన్నమాట. చూసారు కదా, మనం ఓన్లీ బిర్యానీ రైస్ ఒక్కటే, మనం బిర్యానీ బాస్మతి రైస్ ఒక్కటే మనం యూస్ చేస్తున్నాము, నార్మల్ రైస్ కలపట్లేదు. అలాగే మనము దీంట్లో టూ కేజెస్ మటన్ అయితే చక్కగా టూ విజిల్స్ వచ్చేదాకైతే, ఎక్కువ కాదండి, జస్ట్ టూ విజిల్స్ వచ్చేదాకైతే కుక్కర్లో ఉప్పు పసుపు వేసుకుని నేను ఉడికించి పెట్టుకున్నాను. ఇప్పుడు దీంట్లో స్పైసెస్ వేసుకుందామండి. బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసుకుంటేనే చాలా సూపర్గా ఉంటుంది. అలాగే దీంట్లో పచ్చిమిర్చి, యాలుక్కాయలు, లవంగాలు, చెక్క అన్నీ అండి, స్టార్ ఫ్లవర్ అన్నీ కూడా వేసుకోవాలన్నమాట. మరాఠీ మొగ్గ, షాజీరా అన్నీ వేసుకుంటేనే సూపర్గా మనకి హోటల్ స్టైల్ అయితే వస్తుంది. ఇంకా చూడండి, దీంట్లో అయితే మనము చాలా సింపుల్ అన్నాను కదా, సో చాలా సింపుల్గా ఉండేలాగే మీకైతే ప్రాసెస్ చూపిస్తాను. దీంట్లో కొత్తిమీర, పుదీనా వేసుకున్న తర్వాత మనమైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. సో ఫ్రెండ్స్, స్టార్టింగ్ వండ వండే వాళ్ళు కూడా వండే విధంగా అనమాట ఈ ప్రాసెస్. సో ఇప్పటిదాకా ఎప్పుడు వండని వాళ్ళు కూడా ఈ ప్రాసెస్ చూస్తే ఖచ్చితంగా వండేయగలరండి. సో చూసారు కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత మనమైతే ఒక గ్లాసు నిండా మనము పెరుగు, చిక్కటి పెరుగు వేసుకున్నాము. పుల్లటిది వద్దండి, చక్కగా ఫ్రెష్ పెరుగు వేసుకోండి. తర్వాత మనం ఆనియన్స్ ఫ్రై చేసి పెట్టుకున్నామండి. బ్రౌన్ కలర్లో రావాలి, మాడిపోకూడదు, చక్కగా ఈ విధంగా కలర్ అయితే ఉండాలన్నమాట. సో ఇవి మొత్తం వేసుకున్న తర్వాత దీంట్లోనే టమాటాలు కూడా ఒక పెద్దవి మూడు కట్ చేసుకోండి. చక్కగా దీంట్లో మనం ఆల్రెడీ మటన్లో ఉప్పు వేసుకున్నాము. ఇప్పుడు కొద్దిగా చూసుకొని మనమైతే నాకు తెలిసిన కొలత నేను వేస్తున్నానండి, మనం ఆల్రెడీ వేసుకున్నాం కదా అందుకని చెప్పి. సో చూడండి, ఇప్పుడైతే మనం కారము వేసుకుందాము. పసుపు ఆల్రెడీ మనము మటన్లో వేసున్నాం కాబట్టి ఇక్కడ నేను పసుపు వేయట్లేదు. సో ఇప్పుడైతే ధనియాల పొడి, గరం మసాలా, మటన్ మసాలా వేసుకోండి. లేకపోతే మనమైతే ఇంట్లో గ్రైండ్ చేసి పెట్టుకున్న గరం మసాలా ఉన్న అంటే లవంగ చెక్క పొడి అవి వేసుకొని గ్రైండ్ చేసుకున్నదైనా పర్లేదన్నమాట. సో ధనియాల పొడి తర్వాత నేను గరం మసాలా వేస్తున్నాను. సో ఫ్రెండ్స్, ఇలా గనక మీరు వండితేనా ఇంకా ఖచ్చితంగా అండి, ఇంకా మళ్ళీ మళ్ళీ బయట హోటల్స్ నుంచి తెప్పించుకోవాలని మాత్రం ఇంట్లో వాళ్ళు అనుకోరు, అంత టేస్టీగా ఎమ్మీగా ఉంటుందన్నమాట. సో ఇప్పుడైతే ఫైనల్గా మనం ఆయిల్ వేసుకుందాము. చక్కగా ఆయిల్ మనకి కూరకి అలాగే రైస్కి కూడా సరిపోయేలాగా అనమాట. సో మొత్తం కూడా మనము ఆయిల్ ఇప్పుడే వేసుకోవాలి. చక్కగా ఇలా చేత్తో కలుపుకోండి.
మీరు గమనించారో లేదో ఫ్రెండ్స్, నేను దీంట్లో వాటర్ యాడ్ చేయలేదు. ఎందుకు యాడ్ చేయలేదంటే మనం ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్నప్పుడు వాటర్ ఉంటుంది కదా, సో అదే వాటరు ఇంకా పెరుగు వేసాము. చక్కగా ఆల్రెడీ ముక్క అనేది ఒక ఫిఫ్టీ పర్సెంట్ పైన ఉడికిపోయి ఉంది. సో ఇప్పుడు చూసారా, చక్కగా మనం చేత్తో కలుపుకుంటేనే మసాలా అంతా ముక్కలకి బాగా పట్టిద్దనమాట. సో చూడండి, మొత్తము పుదీనా కొత్తిమీర అన్నీ వేసుకున్నాం అనమాట. ఇది చూడండి, వన్ బై వన్ ఫ్రై చేసుకోవాలంటే ఎలా ఉండిద్దో, ఇలా అయితే ఈజీ అనమాట. బయట క్లైమేట్ చాలా చల్లగా ఉందండి, చీకటి పడుతుంది, వర్షం పడేలా ఉంది. సో తొందర తొందరగా అయితే వీడియో తీద్దాము. సో ఇప్పుడు చూడండి, దీంట్లో అయితే నేను నిమ్మకాయ ఒక ఫుల్ పెద్దది నేనైతే దీంట్లో పిండుకుంటున్నాను అనమాట, గింజలు రానివ్వకుండా. సో ఇప్పుడు మొత్తం అయితే మ్యారినేషన్ రెడీ అయిపోయింది. ఇంకా మ్యారినేట్ చేసి ఉంచాల్సిన అవసరం లేదు. బట్ ఏంటంటే మొత్తం స్పైసెస్ అన్ని మసాలాలు కలుపుకున్నాము. ఇప్పుడు చక్కగా సన్నని మంట మీద, అంటే మీడియం ఫ్లేమ్లో ఉంచాలి. చక్కగా అయితే ఉడికిచ్చేసేయాలన్నమాట. మొత్తము వాటర్ అంతా ఇంకిపోయేదాకా అక్కర్లేదు. చక్కగా మనకి కూర ఉడికితే ఎంత గ్రేవీ ఉంటుందో అంత పర్సంటేజ్ గ్రేవీ ఉండేదాకా ఉడికించి కట్టేద్దాము. సో ఫస్ట్ అయితే చూసారా, దీంట్లో వాటర్ కూడా జస్ట్ ముక్క మునిగి అంతే ఉంది. సో మనమైతే మంట పెట్టుకున్నాము, చక్కగా ఇది ఉడికిద్ది. తర్వాత ప్రాసెస్ మనకి వాటర్ వేసుకొని దాంట్లో అయితే మనము అన్ని స్పైసెస్ వేసుకోవాలి. సో అది చూద్దామా. వాటరు నేనైతే వేసుకున్నాను. దీనికి కొలత ఏం అక్కర్లేదండి, మనకి ఆల్రెడీ తెలిసిపోతుంది. సో ఇప్పుడు చూడండి, దీంట్లో మనకి ఉప్పు ఎందుకంటే ఎక్కువ వేసుకున్నాము, మనకి దీంట్లో వాటర్ మనం డ్రైన్ చేసిన తర్వాత మన ఉప్పు ఉప్పుతనం అనేది దీంట్లో తగ్గిపోతుంది. అందుకని చెప్పి మనం అనుకున్న దానికంటే కొద్దిగా ఎక్కువే పడుతుంది. అంటే ఒక టూ స్పూన్స్ కరెక్ట్ అనుకోండి రైస్కి, మనము ఫోర్ స్పూన్స్ వేసుకోవాలి, వాటర్లో వెళ్ళిపోతుంది కాబట్టి. సో దీంట్లో ఇంకా హోల్ స్పైసెస్, పుదీనా, కొత్తిమీర, మనం పిండుకున్న నిమ్మకాయ బద్దల్ని కూడా దీంట్లో వేసుకోండి. పుల్ల పుల్లగా రైస్ అంటే పుల్లగా ఉండకుండా చక్కటి టేస్ట్ ఉంటుందన్నమాట మంచిగా అసలు. ఇప్పుడు దీంట్లో రెండు పచ్చిమిర్చి, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఇది చాలామంది వెయ్యరు, బట్ నేను వేస్తాను. అలా వేయడం వల్ల రైస్కి బిర్యానీ ఫ్లేవర్ అనేది సూపర్గా పడుతుందన్నమాట. సో ఇప్పుడు చూసారా, మనం ఒకసారి చూపిస్తాను. కూర ఇలా ఉడుకుతుంది కదా. సో ఈ టైంలో మనము మీడియం ఫ్లేమ్ నుంచి తగ్గించుకుందాము. సో తగ్గించుకొని ప్లేట్ కొద్దిగా జరిపెట్టుకుందాము. ఇంకా తర్వాత అయితే మనము వాటరు చక్కగా ఉడకాలండి, వాటర్ బాగా మసలిపోవాలన్నమాట. ఇప్పుడైతే దీంట్లో మనము ఫ్లేమ్ అనేది ఎక్కువ పెట్టుకున్నా పర్లేదు. ఇంకా దీంట్లో మనం కొద్దిగా షాజీరా వేసుకుందాము. షాజీరా వేసుకుంటే ఆహా, అసలైతే బిర్యానీ రుచి అప్పుడేనండి, మంచిగా హోటల్ స్టైల్.
ఇక కూర అనేది రెడీ అయిపోయిందండి. దీంట్లో చూసారా వాటర్ ఎంత ఉందో, ఈ గ్రేవీ ఇంత మాత్రం ఉండాల్సిందే అనమాట. ఎందుకో తెలుసా, చాలామంది గ్రేవీ ఉంచకుండా వండేయడం వల్లే మాడిపోతుంది అడుగున. సో కొద్దిగా గ్రేవీ ఉంచుకోండి. దీన్ని మనం ఈ కూరని టూ హాఫ్స్గా చేసుకుందాము. సగం తీసేసి నేను సైడ్ అని పెట్టుకుంటాను, మిగతా సగము ఈ పాత్రలోనే. ఎందుకంటే మనం ఏ పాత్రలో అయితే బిర్యానీ చేద్దాం అనుకుంటామో డైరెక్ట్గా అదే దాంట్లో మనం కూర వండుకున్నాం అనమాట. సో దాంట్లో సగం ఉంచుకొని సగం బేషన్లో నేను తీస్తున్నాను. ఇప్పుడైతే వాటర్ కూడా రెడీ అయిపోయిందండి. చక్కగా చూసారా ఎలా మసిలిపోతుందో. ఈ టైము అంటే ఇలా ఉడుకుతున్నప్పుడు మాత్రమే మనం రైస్ వేయాలి. ఈ రైస్ అయితే చక్కగా మనము నానబెట్టుకొని డ్రైన్ చేసుకున్నాం కదా. ఇది మొత్తం బిర్యానీ రైసు యూనిటీ తీసుకోండి. మనం ఫస్ట్ టైం వండుతున్నా కూడా రైస్ అనేది చక్కగా పొడి పొడిగా చక్కగా చాలా లాంగ్గా అయితే వస్తుంది అనమాట. ఇప్పుడు దీంట్లో నేను వేస్తున్నాను. ఈ టైంలో మీరు ఈ నిమ్మకాయ బద్దలను అయితే సైడ్ తీసుకోండి వద్దనుకుంటే. సో తర్వాత మనం ఇది కూడా బాగా ఉడకాలన్నమాట. ఏదో సెవెంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ ఇలా కాదండి, మనకి పట్టుకుంటే ఇంకా దమ్ ఇవ్వబోతుంటే ఏ విధంగా అయితే రైస్ ఉంటుందో ఆ స్టేజ్కి వచ్చేదాకా బాగా ఉడకనివ్వండి, ఏమి పర్వాలేదు, ఏం అవ్వదు. సో దీంట్లో కొద్దిగా ఆయిల్ కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఆయిల్ వేసుకోవడం వల్ల రైస్ ఒకదానికి ఒకటి అంటుకోకుండా చక్కగా పొడి పొడిగా బాగుంటుంది. సో మీరైతే తప్పకుండా ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, మనకి చక్కగా ఈ వాటర్లో ఇదైతే బాగా ఉడికిపోయింది. ఇప్పుడు మనమైతే హాఫ్ తీసుకున్నాం కదా, ఈ కుండలోనే హాఫ్ ఉంది, దీని మీద అయితే నేను రైస్ వేస్తున్నాను. సో బిర్యానీ ఎలా కుదిరిందంటారా, అబ్బో ఏం కుదిరిందంటే బయట నుంచి తెచ్చారా అన్నంత టేస్ట్ అనమాట. సో చెప్పడం కాదండి ఫ్రెండ్స్, ఈ పండక్కి మన అంటే ఇంట్లో వాళ్ళే కాకుండా బయట నుంచి ఫ్రెండ్స్, అంటే చాలామంది హిందూస్ని ఫ్రెండ్స్ ఉంటే బయట వాళ్ళని కూడా పిలుస్తాం కదా, సో వాళ్ళు తిని చెప్పిన రివ్యూ అనమాట. సో నేను వండిన ఈ వంట మీరు కూడా మీరు ట్రై చేస్తే ఖచ్చితంగా బయట నుంచి తెప్పించావా అని చెప్పి అడుగుతారనమాట. అంత ఎమ్మీగా కుదిరింది, అంత టేస్టీగా ఉంది కూడా. సో ఇప్పుడైతే మనము హాఫ్ రైస్ని ఒక లేయర్ లాగా వేసుకుందాము. చూడండి ఎంత చీకటి పడిపోయిందో. ఇప్పుడైతే మబ్బులు ఉన్నాయి కాబట్టి అలా ఉంది. ఇప్పుడు జస్ట్ సిక్స్ థర్టీనే. ఇంకా చూడండి ఒక హాఫ్ లేయర్ మనము వేసుకున్నాము. మిగతా దీని మీద అయితే మనము కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవచ్చు, లేదా టోటల్గా టాప్ మీద వేసుకోవచ్చు అనమాట. ఇంకా చక్కగా దీని మీద అయితే మనము మిగతా కర్రీ నేను తీసాను కదా, సో అది కూడా దీని మీద వేస్తున్నాను ఫ్రెండ్స్. ఇలా వేయడం వల్ల అంటే మొత్తం అడుగున పెట్టుకోవచ్చు, అలా వేయడం వల్ల ఏమవుతుందంటే రైస్ మనం తిప్పేటప్పుడు కొద్దిగా వైట్ వైట్గా ఉంటుంది. అలా కాకుండా ఉండాలంటే మనం చక్కగా సగం కింద లేయర్లో కొద్దిగా మనం రైస్ వేసిన తర్వాత మిగతా దాంట్లో వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు చూద్దామా, మిగతా రైసు హండీలో ఉన్నది మొత్తం దీని మీద పరుచుకుందాము.
చూస్తుంటే చాలా కలర్ఫుల్గా ఉంది కదూ, ఎమ్మీగా కూడా ఉందండి. చెప్పడం కాదు ఫ్రెండ్స్, నిజంగా రైస్ కూడా ఎక్కడ కూడా ఉడికిపోకుండా, అంటే ఓవర్గా ఉడికిపోకుండా చాలా అంటే చాలా బాగుందన్నమాట. కరెక్ట్గా ఎంత పర్సంటేజ్ ఉడకాలో అంత పర్సంటేజ్కి మేమైతే దాంట్లోంచి తీసేసి ఇలా వేసేస్తున్నాం. డైరెక్ట్గా తీసేయచ్చు, మనం డ్రైన్ చేసుకోనక్కర్లేదు. ఇలాంటి పల్లి ఒకటి ఉంటే మనం డైరెక్ట్గా తీసేయచ్చు అనమాట రైస్ని. ఇప్పుడు ఒక కింద మందపు ప్లేట్ని పెట్టుకొని ఒక్క ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్ మీద ఉంచుకుందాము. మందం ప్లేట్ ఎందుకంటే ఈవెన్గా ఈ పాత్రకి అంటే హండీ మొత్తానికి కూడా చక్కగా వేడి అనేది డైరెక్ట్గా సెంటర్కి కాకుండా మొత్తం ఈవెన్గా ఉంటుంది. ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ వేద్దాము. సూపర్ ఉంది కదండి కలరు. ఇప్పుడైతే టూ కలర్స్ వేస్తున్నా నేను. ఇది ఆప్షనల్, వేసుకుంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయచ్చు అనమాట. నేను ఆరెంజ్ కలర్ ఒకటి, గ్రీన్ కలర్ ఒకటి వేస్తున్నాను. సో జస్ట్ అలా చూడండి, ఒకటి రౌండ్గా, ఒక రెండు ఇలా టూ లైన్స్ లాగా గ్రీన్ వేసాను అనమాట. సో చాలా కలర్ఫుల్గా ఉంది కదా. ఇప్పుడు దమ్మిచ్చే టైం అండి. ఇక్కడ ప్రాసెస్ మనం ఏమీ కదిలించనక్కర్లేదు, మనం ఆల్రెడీ ప్లేట్ పెట్టాం కాబట్టి అడుగంటుతుంది అన్న భయం కూడా లేదు. దీని మీద బరువు పెట్టేసి మనం చక్కగా అసలు అలా కొంచెం సేపు కూర్చుంటేనా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూస్తే సూపర్గా ఉడుకుతుంది. ఓ సారీ ఫ్రెండ్స్, దీని మీద నెయ్యి వేయడం మర్చిపోయాను కదా. నెయ్యి వేసేసి మనం బరువు పెడదామా. అయితే ఇప్పుడు చూడండి, దమ్ ఇచ్చేసే టైం వచ్చింది. ఇప్పుడు దీని మీద బరువు పెట్టేసి ఏదైనా గిన్నె వాటర్ది ఇలా వదిలేద్దాము. ఇంకా చక్కగా అయితే కొద్దిగా హై ఫ్లేమ్ మీద ఉంది కదా, ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ తగ్గించి ఇంకో టెన్ మినిట్స్ ఉంచుదామండి. టోటల్గా ఫిఫ్టీన్ మినిట్స్ అండి ఓవర్. చక్కగా అయితే బిర్యానీ చూశారు ఎలా ఉందో. సో వైట్ రైస్ ఇలా ఉంది కదా, మొత్తం మనం కలిపేస్తే బిర్యానీ రైస్ సూపర్గా రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, తప్పకుండా మీకు నచ్చుతుంది. మీరే చెప్తారు కదా, కింద కమెంట్ చేసి చెప్పండి మీరు ఏ స్టైల్లో బిర్యానీ వండుతారో. ఇంతకీ ఈ బిర్యానీ నచ్చిందో లేదో కూడా కమెంట్ చేయండి. ఇంకా న్యూ కమర్స్ అయితే నేను ఎప్పుడూ చెప్పేదేనండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, ఎస్పెషల్లీ బిర్యానీ లవర్స్కి అయితే ఈ వీడియోని షేర్ చేస్తారు కదా. సో ఫ్రెండ్స్ తప్పకుండా షేర్ చేయండి. అలాగే ఒక లైక్ ఇవ్వడం అసలు మర్చిపోవద్దు. Thanks for watching.